అవోలా ఎప్పటి నుంచో నాకు ఒక డౌట్ అనుమానం ఉన్నది. మన ఇండ్లల్లో తిరిగే బల్లులు జల్ల పురుగులకు హోటళ్ళల్లో ఉండే బల్లులు జల్ల పురుగులకు నడుమ తేడా ఏమన్నా ఉంటుందా అని. ఎందుకంటున్నా అంటే మన ఇండ్లల్లో గోడలకు అతుక్కపోయినట్టు పడకుంటుండే ఆ బల్లులు బొద్దింకలు హోటళ్ళల్లో మాత్రం బిర్యానీలు బజ్జీలు చట్నీలల్లో ఊకే ఊకే పడుతుంటాయి. ఇక చూడరాదుర్రి మళ్ళో హోటల్లో బల్లి గట్నే జారి ఎట్లా పడ్డదో.
అవు గదా, హోటళ్ళల్లో బల్లులు బొద్దింకల కాలురెక్కలు జర్రంత వీకే ఉండేటట్టున్నాయి. ఊకూకే జారుకుంటా కస్టమర్లు తినే బిర్యానీలు భోజనాలు పప్పులలోనే పడుతుంటాయి. ఇగో జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్న శివసాయి టిఫిన్ సెంటర్ల చట్నీల స్విమ్మింగ్ చేసి సచ్చిందట గీ కౌంటర్ మీద పడున్న బల్లి. ఎప్పుడు పడ్డదో ఆ చట్నీ గిన్నెల గాని దోశ ఆర్డర్ చేసిన ఒక ఆయన అద్దుకొని తింటుంటే చెంచాకు తలిగిందట. ఇదేంది పచ్చగా కానొస్తుంది, పచ్చిమిరపకాయనేమో అనుకుండట మొదలు. కానీ బయటికి తీసి చూస్తే బల్లి యాక్ తూ అని తిన్నదంతా గక్కి పక్క పంటి తినటోళ్ళను కూడా అలర్ట్ చేసిండట. అప్పటికే 8 మంది దాకా తిన్నోళ్ళందరూ బయటికి ఉరికి యాక్ యాక్ అని కక్కిర్రట. వెంటనే ఈ ముచ్చట ఫుడ్ ఇన్స్పెక్టర్ చెప్పి దవాఖానకు పోయి ట్రీట్మెంట్ తీసుకున్నారట బల్లి పడ్డ చట్నీ మింగి కక్కినోళ్ళంతా. ఇదివరకు ఇట్లనే జరిగినా మళ్ళా అదే కథ అవుతుందంటే వంటర్ల మెయింటెనెన్స్ ఎంత చక్కదనంగా చేస్తున్నారో ఈ హోటలోళ్ళు, ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఎంత రెగ్యులర్గా తనిఖీలు చేస్తున్నారో అని పండ్లు కొరుకుతున్నారట పల్లి చట్నీల బలి పడ్డదన్న సంగతి తెలియక తిన్నోళ్ళంతా. మరి ఈ బల్లులకు బొద్దింకలకు హోటల్ ఫుడ్ మీదనే అంత ప్రేమేందో, ఇవి కూడా బయటి తిండికి బగ్గా అలవాటు పడ్డట్టున్నాయి కొంతమంది లెక్క.